ప్రోహిబిషన్ ఎక్సైజ్ శాఖలో 30 ఏళ్లుగా వివిధ హోదాల్లో తాడికొండ శ్రీనివాసరావు విధులు నిర్వహించి పదవి విరమణ చేసిన సందర్భంగా నెల్లూరు నగరంలోని హోటల్ డిఆర్ ఉత్తంలో ఉద్యోగ విరమణ సన్మాన మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సన్మాన మహోత్సవంలో పలువురు ఉద్యోగస్తులు, విశ్రాంతి ఉద్యోగస్తులు, బంధుమిత్రులు పాల్గొని తాడికొండ శ్రీనివాసరావుకు పూలమాలలు, పుష్పగుచ్చాలు అందజేసి శాలువాలతో ఘనంగా సత్కరించి వీడ్కోలు పలికారు. 30 ఏళ్లుగా ప్రోహిబిషన్ ఎక్సైజ్ శాఖలో వివిధ హోదాల్లో తాడికొండ శ్రీనివాసరావు నిర్వహించి ప్రోహిబిషన్ ఎక్సైజ్ శాఖకే ఆయన మంచి పేరు తీసుకొచ్చారని పలువురు కొనియాడారు. ఈ సందర్భంగా పదవీ విరమణ పొందిన తాడికొండ శ్రీనివాసరావు మాట్లాడుతూ తన విధి నిర్వహణలో సహకరించిన అధికారులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే తన ఉద్యోగ విరమణ సన్మాన మహోత్సవం కార్యక్రమానికి విచ్చేసి తనకు వీడ్కోలు పలికిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రోహిబిషన్ ఎక్సైజ్ శాఖ నెల్లూరు జిల్లా అసోసియేషన్ సభ్యులు, పలువురు ఉద్యోగస్తులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
గత 30 సంవత్సరాల సర్వీస్లో వివిధ ప్రాంతాల్లో పనిచేసి ఈరోజు నెల్లూరు జిల్లాలో రిటైర్మెంట్ ఫంక్షన్ ఏర్పాటు చేశారు మా ఎక్సైజ్ శాఖ. ఈ 30 సంవత్సరాల సర్వీస్లో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక మంది ప్రజలతోటి సంబంధాలు ఏర్పడినాయి. అదేవిధంగా ప్రజలకు సేవ చేసే భాగ్యం దొరికింది. అనేక ప్రాంతాల్లో ప్రజల్ని చైతన్యం చేసి ఈ నాటు సారాయి కానీ మత్తు పదార్థాలు లేకుండా వాటి నిర్మూలనకి కృషి చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా నాటు సారాయి కానీ మత్తు పదార్థాలకి వ్యతిరేకంగా ప్రచారం చేసి మన భారతదేశాన్ని, అదేవిధంగా వాళ్ళ కుటుంబాలను కూడా రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలంటే ఈ యొక్క నాటు సారాయి, గాంజాయి, మత్తు పదార్థాలకి దూరంగా ఉండేటట్టు ప్రతి ఒక్కరూ కృషి చేసి మన యువతను రక్షించవలసిన అవసరం ఎంతో ఉందని చెప్పేసి ఈ రోజు నేను నా సందేశంగా తెలియజేస్తున్నాను. నా 30 సంవత్సరాల సర్వీస్లో నాకు అత్యంత సహాయం చేసినటువంటి అధికారులకి, అనధికారులకి అందరికి కూడా ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ వారు చూపించిన ప్రేమాభిమానాలను మర్చిపోలేను. అదేవిధంగా ప్రజలందరూ కూడా మత్తు పదార్థాలకు దూరంగా ఉండి వారు మంచి యువతను తయారు చేసి మన భావితరాలను కాపాడుకోవాలని నేను ఈ సందర్భంగా మీ ద్వారాగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.
శ్రీ టి శ్రీనివాసరావు డిసి గారు రిటైర్డ్ అయ్యారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ రోజు సార్కి ఆత్మీయ సన్మానాన్ని బంధువుల ద్వారా, డిపార్ట్మెంట్ ద్వారా, వాళ్ళ బ్యాచ్మెంట్ ద్వారా, అన్ని రకాల సమాజంలోని అన్ని రకాల ఫ్రెండ్స్ ద్వారా, అన్ని రకాల వ్యక్తుల ద్వారా సార్కి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, సార్ యొక్క ఈ మద్యపాన నిషేధంలో కానీ, తర్వాత అలాగే ఈ 2.0 నవోదయం నాటు సారా గురించి కానీ, అలాగే డ్రగ్స్ గురించి కానీ సారు చేసిన కృషిలో మేమందరం కూడా మా నెల్లూరు జిల్లా ప్రొబేషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులతోటి ఈ సార్ అడుగుజాడల్లో నడుస్తూ మేము దాన్ని విజయవంతంగా చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
ఇప్పుడు ఎప్పుడైనా.